నమస్కారం మిత్రులారా, తెలుగు టెంపుల్ టూర్ ఛానల్కు స్వాగతం. భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు, చరిత్ర ఎంతో గొప్పవి. మన పూర్వీకులు మనకు అందించిన వారసత్వ సంపదలు, దేవతామూర్తులు మన గర్వ కారణాలు. అయితే మధ్యప్రదేశ్లోని ఖజురహోలోని జవారీ ఆలయంలోని శ్రీ మహావిష్ణువు విగ్రహం విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తాజా తీర్పు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. శతాబ్దాల క్రితం మొఘల్ దండయాత్రల సమయంలో ధ్వంసమైన, నిర్లక్ష్యానికి గురైన విష్ణు విగ్రహాన్ని పునరుద్ధరించాలని కోరుతూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఈ తీర్పుపై అనేక సందేహాలు, విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కేవలం ఈ ఒక్క సంఘటనే కాదు, గతంలో కూడా భారత న్యాయస్థానాలు హిందువుల సంప్రదాయాలను, విశ్వాసాలను అగౌరవపరిచేలా వ్యవహరించాయని, కాని ఇతర మతాల విషయంలో మాత్రం సున్నితంగా వ్యవహరిస్తున్నాయని ఆరోపణలున్నాయి. అసలు ఈ ఖజురహో కేసులో ఏం జరిగింది? సుప్రీంకోర్టు తీర్పు ఎందుకు వివాదాస్పదమైంది? ఇది హిందువుల పట్ల వివక్షకు, హిందుద్వేషానికి నిదర్శనమా? ఈ విషయాలన్నింటినీ లోతుగా విశ్లేషిద్దాం. ఖజురహో యునెస్కో వారసత్వ సంపదగా ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఇక్కడి ఆలయాల శిల్పకళా వైభవం అద్భుతం. ఈ పురాతన దేవాలయాలలో ఒకటి జవారీ ఆలయం. ఇక్కడ శతాబ్దాల క్రితం మొఘల్ దండయాత్రల సమయంలో శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేశారని చరిత్ర చెబుతోంది. విగ్రహం శిరచ్ఛేదం చెయ్యబడి అనాదరణకు గురయింది. ఎన్నో ఏళ్లుగా ఈ విగ్రహాన్ని పునరుద్ధరించాలని, ఆలయ పవిత్రతను కాపాడాలని భక్తులు, హిందూ సంఘాలు కోరుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో భక్తుడు రాకేష్ దలాల్ అనే వ్యక్తి న్యాయవాది సంజయ్ ఎం నులీ ద్వారా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ధ్వంసమైన విష్ణు విగ్రహాన్ని పునరుద్ధరించాలని భారత పురావస్తు శాఖ, ఏఎస్ఐ మరియు సంబంధిత అధికారులను ఆదేశించాలని పిటిషన్లో కోరారు. ఇది కేవలం పురావస్తు శాస్త్రానికి సంబంధించిన విషయం కాదని, భక్తికి, గౌరవానికి, హిందువుల ఆరాధన హక్కుకు సంబంధించిన అంశమని పిటిషనర్ వాదించారు. బ్రిటిష్ వారి కాలం నుంచి ఆ తర్వాత కూడా ప్రభుత్వాలు ఈ విగ్రహం పునరుద్ధరణ పట్ల నిర్లక్ష్యం వహించాయని, ఇది భక్తుల ప్రాథమిక హక్కుల ఉల్లంఘనని పిటిషన్లో పేర్కొన్నారు. అయితే ఈ పిటిషన్ను విచారించిన భారత ప్రధాన న్యాయమూర్తి సీజేఐ బీఆర్ గవాయ్, జస్టిస్ ఏజీ మసీహ్లతో కూడిన ధర్మాసనం పిటిషనర్ను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేకెత్తించాయి. ఈ పిటిషన్ను ప్రచార ప్రయోజన వ్యాజ్యం, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్గా అభివర్ణించిన సీజేఐ గవాయ్, ఇది పూర్తిగా ప్రచార ఆసక్తి వ్యాజ్యం, దేవుడినే వెళ్లి ఏదైనా చెయ్యమని అడగండి. మీరు శ్రీ మహావిష్ణువుకు పరమ భక్తులమని చెబుతున్నారు కదా, కాబట్టి వెళ్లి ప్రార్థన చేసుకోండి అని వ్యాఖ్యానించారు.
ఈ వ్యాఖ్యలు, ముఖ్యంగా దేవుడిని వెళ్లి అడగండి అనే మాటలు హిందువుల విశ్వాసాలను, వారి మనోభావాలను అగౌరవపరిచేలా ఉన్నాయని తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. కేవలం ఈ ఒక్క సంఘటనే కాదు, గతంలో కూడా భారత న్యాయస్థానాలు హిందువుల సంప్రదాయాలను, పండుగలు, ఆచారాల విషయంలో కఠినంగా వ్యవహరించాయని, కానీ ఇతర మతాలకు సంబంధించిన సున్నితమైన విషయాలలో మాత్రం అత్యంత జాగ్రత్తగా వారికి అనుకూలంగా వ్యవహరిస్తున్నాయని ఆరోపణలున్నాయి. అసలు ఈ ఖజురహో కేసులో ఏం జరిగింది? సుప్రీంకోర్టు తీర్పు ఎందుకు వివాదాస్పదమైంది? ఇది హిందువుల పట్ల వివక్షకు, హిందుద్వేషాలకి నిదర్శనమా? ఈ విషయాలన్నింటినీ లోతుగా విశ్లేషిద్దాం. భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి పౌరుడికి తన మతాన్ని స్వేచ్ఛగా ఆచరించే హక్కు ఉందని, ఈ నేపథ్యంలో ఆలయాల పునర్నిర్మాణం, విగ్రహాల పరిరక్షణ కూడా ఆ హక్కు కిందకే వస్తుందని పిటిషనర్ తరపు న్యాయవాది వాదించారు. అయితే చట్టం ప్రకారం పురావస్తు స్థలాలలో పునర్నిర్మాణానికి అనుమతి లేదని, కేవలం పరిరక్షణ మాత్రమే సాధ్యమని ఏఎస్ఐ నియమాలు చెబుతున్నాయని, ఈ విషయాన్ని పిటిషనర్కు ముందే తెలియజేసినప్పటికీ ఆయన పిటిషన్ దాఖలు చేశారని కోర్టు పేర్కొంది. ఈ వివాదంపై స్పందిస్తూ ప్రధాన న్యాయమూర్తి బీఆర్ గవాయ్ తాను అన్ని మతాలను గౌరవిస్తానని, తన వ్యాఖ్యలను సోషల్ మీడియాలో వక్రీకరించారని, తమది కేవలం పురావస్తు శాఖ పరిధిలోని విషయమని, ఏఎస్ఐ అనుమతిస్తేనే ఏదైనా చెయ్యగలమని ఆయన స్పష్టం చేసినట్లు వార్తలు వచ్చాయి. ఖజురహో విష్ణు విగ్రహం పునరుద్ధరణ పిటిషన్ తిరస్కరణ వెనుక చట్టపరమైన కారణాలు ఉన్నప్పటికీ, న్యాయమూర్తులు తమ వ్యాఖ్యలలో మరింత సున్నితత్వాన్ని ప్రదర్శించి ఉండాల్సిందని, భక్తుల మనోభావాలను, హిందువుల విశ్వాసాలను గౌరవించి ఉండాల్సిందని పలువురు అభిప్రాయపడుతున్నారు. భారత న్యాయ వ్యవస్థలో హిందూ ధర్మం పట్ల, భక్తుల విశ్వాసాల పట్ల ఒక నిర్దిష్ట దృక్పథం ఉందనే ఆరోపణలకు ఈ సంఘటన మరింత బలం చేకూర్చిందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇతర మతాల పట్ల చూపుతున్న సున్నితత్వం, హిందూ సంప్రదాయాల విషయంలో చూపుతున్న కఠినత్వంపై ప్రశ్నలు మరింత పెరుగుతున్నాయి. ఈ సున్నితమైన అంశంపై మీ అభిప్రాయం ఏమిటో కమెంట్లలో తప్పక తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని వీడియోల కోసం మా తెలుగు టెంపుల్ టూర్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.